ఇంటిలో సంవత్సరంలోగా 2 మరణాలు, నిరుడు బాలుడి మరణం, ఈ సంవత్సరం వృద్ధురాలి మరణం. రాజ్యలక్ష్మమ్మ గారు మంచంలో ఉన్నప్పటికీ ఎంతో సందడిగా ఉంది. రాజ్యలక్ష్మమ్మ గారికి సంతానం లేదు. నా చిన్నతనంలోనే ఆమె భర్త అయిన మా పెద్ద తండ్రి నన్ను దత్తత పుత్రునిగా స్వీకరించి చనిపోయారు. పిల్లలు లేని స్త్రీలలో ఉండే కాఠిన్యము, సంకుచిత్వము, అసూయ, ద్వేషాలు అన్నీ కొద్ది మోతాదులైన ఆమెలో లేవనడానికి వీల్లేదు. వాటిని అప్పుడప్పుడు ఆమె నా మీద కూడా ప్రయోగించటానికి వెనుకాడేది కాదు. నాకంటే తన కోడలు సులోచనే ఎక్కువ ప్రేమగా చూసేదనడంలో అతిశయోక్తి కూడా లేదు. విచిత్రం ఏమిటంటే భర్త ఉండి పిల్లలు లేని స్త్రీలలో ఉండే గయ్యాళితనం భర్త లేని పిల్లలు లేని స్త్రీలలో ఉండదు. భర్త ఉండి పిల్లలు లేని స్త్రీలంతా గయ్యాళులని కాదు, అటువంటి వారిలో కూడా చాలా గుణవంతురాళ్ళున్నారు, నేను ఎరుగుదును. బంధువులు, ఆడవారు, మగవారు అనేక మంది వచ్చి నన్ను ఆరు సులోచన పరామర్శించి పోసాగారు. గుంటూరు నుండి చెల్లెలు భారతీదేవి, ఆ భర్త భూపాల్ గారు కూడా వచ్చి భారతీదేవిని ఇక్కడ వదిలి వెళ్ళి వీరందరితో ఇల్లు సందడిగా ఉంది. రాజ్యలక్ష్మమ్మ గారు లేచి లోపల మనసు పడుకో పావటం తగ్గింది, లేని లోపం మనసుకు రావటం తగ్గింది. సోదరి భారతి నేను కూర్చొని చిన్నప్పటి విషయాలు, పెళ్లి విషయాలు, భర్తల విషయాలు, భార్యల విషయాలు, సంతానం విషయాలు, జీవితంలోని కష్ట సుఖాల గాథలు, పుట్టింటికి అత్తారింటికి ఉండే తారతమ్యాలు మొదలైనవెన్నో చెప్పుకొని నవ్వాల్సిన చోట నవ్వుతూ, విచారించాల్సిన చోట విచారిస్తూ కాలం గడిపాం. మధ్య మధ్య సులోచన వచ్చి కూర్చుని మా సంభాషణలో పాల్గొంటూ చిన్నప్పటి నుంచి తనతో పెరిగిన చెల్లెలు తనకు దూరమై మరొక చోట మరొకరికి దగ్గరగా, చిన్నప్పటి నుంచి తనతో సంబంధం లేకుండా ఎక్కడో దూరంగా పెరిగిన మరొక చెల్లెలు తన ఇంటికి వచ్చి తనకు దగ్గర అవుతుంది. ఈ వైవాహిక జీవితాలు, సంబంధాలు విచిత్రం. 27. భయంలో ఆనంద అనుభవం. మనిషి ఎల్లప్పుడూ సుకుమార సౌందర్యాన్ని ఆస్వాదించాలనే ఆకాంక్ష అంటారు. శాంత శృంగార కరుణారసాలకు తోడు భయానక బీభత్స రసాలను కూడా ఆనందించాలని చూస్తారు. పామును చూస్తే నాకు భయం లేదని అనను, కానీ ఆ భయాన్ని ఆనందించాలనిపిస్తుంది. అప్పుడప్పుడు మంచి మంచి పాములు కలల్లో కనిపించడం కూడా జరుగు. అప్పుడప్పుడు పాములను చూడ బుద్ధి పుడుతుంది. అయితే పాములు వాటి బుట్టలో పామును చూడటం కానీ, జంతు ప్రదర్శనశాలలో పాములను చూడటం కానీ ఆనందం లేదు.
కారణం వాటిని చూడటంలో భయం ఉండదు. ఏకాంతంలో రహస్యమైన నిశ్శబ్ద ప్రదేశాలు, దట్టమైన పొద మధ్యలో బుట్టలో నుంచి సరసరా పాకుతూ బయటికి వచ్చే పాముని చూడబుద్ధవు. అటువంటి ముడులు పాములు మా తోటల కంచెల్లో ఉండవు. అప్పుడప్పుడు ఏకాంతంగా ఏ మధ్యాహ్నంలోనూ వెళ్ళి ఆ మదుగు తావుల దగ్గర నిల్చొని సర్పగమనం నిమిత్తం నిరీక్షిస్తారు. చాలాసార్లు నా నిరీక్షణ నిష్ఫల నిరీక్షణగా మాత్రమే నిలిచిపోయి ఎప్పుడో కానీ సర్పదర్శనం జరిగింది. ఆ రోజు చలికాల మధ్యాహ్నం హాయి అయిన ఎండలు బయలుదేరి బయటికి పోతూ మనసులో కుతూహల పడసాగి నేడు పాము కనబడితే బాగుండను. తోటకు వెళ్ళే దారిలో మా పశువుల చావడి. పాముని గురించి ఆలోచిస్తూ చావడి సమీపంలోకి వెళ్ళే వరకు అక్కడ మా పాలేరు కేకలు వినిపిస్తారు. ఏమిటని దగ్గరికి వెళ్ళే వరకు నా కళ్ళకు నేనే నమ్మలే. చావడి గోడ వెంట పొదలో ఎన్నో పాము పిల్లలు జానుడు పొడవు గలవి జర జర పాకుతున్నారు. తాటు పామును పిల్లలు కొందరంటే కాదు, జెర్రిపోతు పిల్లలని కొందరు. నేను వెంటనే రెండు పుల్లలు తీసుకొని ఒకదాని తోకను ఒక పుల్లతో అదిమి పంటి ఉంచితే అది సెంటీమీటర్ సైజు పడగ విప్పి. నిజంగా ఆ చిన్న పాము పడగ చాలా ముచ్చటగా. మళ్ళీ వెంటనే పడగను ముడిచి వేసి నేను అదిమి ఉంచిన పుల్లను వదిలించుకొని పోవాలనే ప్రయత్నం చేసి పాలేర్లు వాటిని కర్రలతో కొట్టి చెప్పులతో కాళ్లతో తొక్కి చంపేశారు. అంత మనోహరంగా ఉన్న పాముని కూనని నాశనం చేస్తుంటే నా మనసుకు కష్టం వేసి ఆ శిశు హత్యలను అనవసరమని వాళ్లతో మీకేం చెబుతారు, రాత్రి పగళ్ళు ఇక్కడ తిరిగేది మేము, ఈ విష జంతువులు వెళ్తే ఇవి పెద్దవై మా ప్రాణాలు తీస్తాయి. నందలాల్ బోస్ నిరీక్ష అనే బెంగాలీ పత్రిక నందలాల్ బోస్ ప్రత్యేక సంచిక రూపంలో విలువగల వ్యాసాలతో, అంతకంటే ఎక్కువ విలువగల నందలాల్ బోస్ చిత్రాలతో సర్వాంగ సుందరంగా వచ్చి దాన్ని విప్పి చూడగానే నాకు ఆనందం వేసి. బోసును గురించి నాకు చాలా తెలుసున్న, ఆయన చిత్రాలు నేను చూసి ఉన్న, ఈ సంచికలో నాకు తెలియని వాటి గురించి వ్యాసాలు, నేను చూడని కొన్ని చిత్రాల ప్రతికృతులు ఉండటం నాకు ఇంకా ఎక్కువ ఆనందం కలిగి. ఈ సంచికలోని విచిత్రాలు నందలాల్ రచించిన మూడు చిత్రాలు మూడు విధానాల్లో ప్రత్యేకమైన ఆకర్షణ కలిగి ఉంది. మొదటిది స్వర్ణ కుంభ, రెండవది అధ్యాత్మధ్వని, మూడవది శాంతినికేతన్ పథంలో. ఇందులో మొదటి రెండు నిలువుగా ఉన్న చిత్రాలు, మూడవది అడ్డంగా ఉన్న చిత్రం. స్వర్ణ కుంభం చిత్రంలో ముదురు ఎరుపు బద్ధ భూమిని పృష్ఠభూమిని అంటే బ్యాక్గ్రౌండ్ అనుకొని ఒక రాజపుత్ర వనిత పసుపు వన్నె దేహకాంతితో నిలచి ఉంది. ఒక ప్రక్కగా ఆమె చేతుల్లో బంగారు కూజా మెరుస్తూ, ఆమె తెల్లని చీరంతా బంగారు నగిషీతో నిండి ఉంది. తామర రేకుల్లాంటి ఆమె పలుచని పాదాలు బంగారు అందెలు అందమిస్తారు. ఆమె సన్నని పొడవైన వ్యక్తి అయినా బలహీనంగా లేదు. కరుణతో కూడుకున్న రాజపుత్ర క్షాత్రతేజం ఆమె కళ్ళలో వెలిగింది. ఇది భారత
వెళ్ళిపోయారా?
వెళ్ళదా వెళ్ళదా చెప్తారు.